అందరికీ నమస్కారం. తెలుగు కథామాలికకు స్వాగతం. ఈనాటి మన కథ కృష్ణుడి లీల. ఏంటమ్మా, గేట్ వద్ద ఎవరికోసం ఎదురు చూస్తున్నావు? మీ నాన్న ఇప్పుడే వస్తానని పొలం దాకా వెళ్ళాడు, ఇంకా రాలేదు అన్నది తల్లి పార్వతమ్మ. నాన్న సరే వస్తాడులే, లోపలికెళ్ళు అన్నాడు కొడుకు నరేష్. ఆలోచనలో పడ్డ కొడుకు ఇదేంటి అమ్మ ఇలా అంటుంది అనుకున్నాడు. సాయంత్రం దుకాణం నుండి వచ్చిన నరేష్ను, బాబు నరేష్, నాన్నకు నీళ్లు తెచ్చి ఇవ్వు, మందులు వేసుకుంటారట అన్నది. నాన్నకా? సరే అమ్మా అంటూ తన గదిలోకి వెళ్ళాడు నరేష్. నరేష్ అమ్మా నాన్నలు గ్రామంలో నివసించేవారు. నరేష్ భార్య మేఘనకు అత్తామామలతో కలిసి ఉండటం ఇష్టం ఉండేది కాదు. కాబట్టి కొడుకు మరియు కోడలు ఇద్దరూ తమ బిడ్డతో కలిసి పట్టణానికి వచ్చేశారు. అక్కడ దుకాణం నడిపేవాడు నరేష్. నరేష్కు తన తల్లి తండ్రిని విడిచిపెట్టడం ఇష్టం లేదు. కానీ భార్య మేఘన అతని మాటలు వినిపించుకోదు. తండ్రి గ్రామంలోనే ఉంటూ వ్యవసాయం చేసేవాడు. పార్వతమ్మ భర్తకు సహాయంగా ఉండేది. వృద్ధాప్యంలో ఇద్దరూ తమ సొంత పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తూ సంతోషంగా ఉండేవారు. ఒకరోజు నరేష్ తండ్రి ఎప్పటిలాగే పొలాల్లో పనికి వెళ్ళాడు. హఠాత్తుగా గుండె నొప్పి రావటంతో అక్కడికక్కడే కూలిపోయాడు. కొడుకు కోడలు వారం రోజుల ఉండి వెళ్ళిపోయారు. భర్త హఠాత్తుగా తనను వదిలి వెళ్ళిపోవటంతో షాక్ తట్టుకోలేకపోయింది పార్వతమ్మ. ఇంట్లో ఒంటరిగా ఉండిపోయింది. ఒంటరితనం కారణంగా ఆమె మానసిక స్థితి క్రమంగా క్షీణించి పరిస్థితి మరింత దిగజారింది. ఒంటరితనం కారణంగా అమ్మ ఆరోగ్యం క్షీణిస్తుందని ఇరుగు పొరుగు వారు కొందరు కొడుకు నరేష్కు ఫోన్ చేసి తెలియచేశారు. తల్లి వద్దకు బయలుదేరిన నరేష్కు మేఘన మీ అమ్మను తీసుకురాకండి అని పదే పదే చెప్పింది. కానీ గ్రామంలోని పెద్దలు మరియు బంధువులు చెప్పటంతో తన భార్యను ఒప్పించి పట్టణంలోని తన ఇంటికి తీసుకువచ్చాడు. తల్లి తండ్రి కోసం గేట్ వద్ద ఎదురు చూడటం, భోజనం చేస్తున్న నాన్నకు నీళ్లు ఇవ్వు నరేష్ అనటం, ఇవన్నీ తన కళ్లతో చూసిన నరేష్ లేని నాన్న గురించి ఇలా అడుగుతుంది ఎందుకు అనుకుంటూ ఒకరోజు అమ్మను సిటీ డాక్టర్ వద్దకు తీసుకెళ్లాడు. పార్వతమ్మను పరీక్షించిన డాక్టర్ ఆమె మానసిక అనారోగ్యంతో బాధపడుతున్నట్లు డాక్టర్ చెప్పాడు. ఇది హఠాత్తుగా ఏదైనా షాక్కి గురైనప్పుడు వచ్చే వ్యాధి. మీరు వారిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఒంటరిగా బయటకు వెళ్ళనివ్వద్దు మరియు ఒంటరిగా పార్కుకు, దేవాలయాలకు కూడా వెళ్ళనివ్వకండి. వాళ్ళు ఇంటికి దారి మర్చిపోయే ప్రమాదముంది. అలాగే వారు ఎప్పుడైనా బయటకు వెళితే ఇంట్లో వారు తోడుగా వెళ్ళండి, వారితోనే ఉండండి. హాస్పిటల్ నుండి ఇంటికి వచ్చాక డాక్టర్ చెప్పిన మాటలను నరేష్ తన భార్యకు వివరించగా, భలే చెప్పారు, ఆవిడకు ఏమీ జరగదు, మనం చెప్పినవన్నీ వింటుంది, అర్థం చేసుకుంటుంది, మనల్ని సతాయించడానికే కొత్త సాకులు వెతుక్కుంటుంది.
తల్లి కొడుకు కోడలు దగ్గరకు వచ్చింది. కానీ కోడలు ఆవిడను ప్రశాంతంగా ఉండనివ్వట్లేదు. అందరూ చుట్టూ ఉన్నప్పటికీ అమ్మ ఒంటరిగా ఉండేది. అమ్మకు ఒక్కతే కొడుకు. కొడుకు పొద్దున్నే తన దుకాణానికి వెళ్ళేవాడు. కోడలు అత్తయ్యతో రోజంతా ఇంటి పనులు చేయించేది. కేవలం రెండు పూటల భోజనం ఇచ్చి చేయి దులుపుకునేది. ఒకరోజు రాత్రి భోజనం తర్వాత మతిమరుపు కారణంగా భర్త మరణించాడని మర్చిపోయిన పార్వతమ్మ కోడల్ని అడిగింది, మామయ్య ఇంకా పొలం నుండి రాలేదేంటి అని. అంతే, అసలే అత్తగారు ఇంట్లో ఉండటం ఇష్టం లేని మేఘన అత్తగారి గది నుండి బయటకు వచ్చి, వింటున్నారా, మీ అమ్మ మళ్ళీ మొదలుపెట్టింది మీ నాన్నగారి పేరును జపించటం. మామగారు ఇంకా ఇంటికి ఎందుకు రాలేదని అడుగుతోంది. మందులు వేసుకునే టైం అయ్యింది అంటుంది. మేఘన, ఎందుకంత కంగారు పడుతున్నావు? నీకు అమ్మ మతిమరుపు గురించి తెలుసు కదా, అలాంటప్పుడు రోజంతా గట్టిగట్టిగా కేకలు వేసి లాభమేంటి అని నరేష్ చెప్పాడు. అలా అయితే తెలిసి కూడా నా తలకెందుకు చుట్టారు ఈ దరిద్రాన్ని? నేను బాబును చూడాలా లేక మీ అమ్మను చూడాలా? విసిగిపోయాను మీ అమ్మతో. ఏదైనా ఆశ్రమంలో వదలండి అంటే వినరు అంటూ లోపలికెళ్ళిపోయింది. మరుసటి ఉదయం నిద్రలేచి అత్తయ్య వద్దకు మేఘన వెళ్ళి, అత్తయ్య, ఓ అత్తయ్య, కూర్చొని లావైపోతున్నావు. ఏదన్నా పని చేస్తూ ఉంటే కాళ్ళు చేతులు కదులుతూ ఆరోగ్యం బాగుంటుంది. లేచి ఇల్లు శుభ్రం చేయమని చేతిలో చీపురు పెట్టింది. పార్వతమ్మ ఇంటి ప్రాంగణం ఊడ్చడం మొదలుపెట్టింది. ఇంతలో నరేష్ తయారై షాప్కి వెళుతున్నాడు. అమ్మ ఊడవటం చూసి, మేఘన, అమ్మ పరిస్థితి ఏంటో తెలిసి కూడా పనులెందుకు చేయిస్తున్నావు? అమ్మకు ఏమైనా జరిగితే నీకెప్పుడు అర్థమవుతుంది అన్నాడు. మీ అమ్మకు ఏమైంది? తను బాగానే ఉంది, అన్ని పనులు చేయగలదు. తను జబ్బు పడ్డట్టు నటిస్తుంది. కాస్త ఇంటి పని చేస్తే మీ అమ్మకి ఏమీ అవ్వదు. అయినా మీరు షాప్కి వెళ్ళండి, ఇక్కడ నేను చూసుకుంటాను అని చెప్పింది మేఘన. నరేష్ మనసులో అమ్మ పట్ల సానుభూతి స్పష్టంగా కనిపించింది. కానీ భార్య ముందు అతని మాటలు చెల్లవు. ఆ రోజు నుండి అమ్మ రోజు క్లీనింగ్ మరియు ఇతర చిన్న చిన్న పనులు చేయటం ప్రారంభించింది. పార్వతమ్మకు మనవడితో ఆడుకోవాలని అనిపించేది. కానీ మేఘన తన కొడుకుని అత్తగారి వద్దకు పంపేది కాదు. దూరం నుండి తన మనవడిని చూస్తూ నవ్వేది. మనవడు కూడా నానమ్మను గుర్తుపట్టి నవ్వేవాడు. షాప్కు బయలుదేరిన కొడుకుతో, బాబూ, కాసేపు గుడికి వెళ్ళొస్తాను అన్నది. అమ్మా, నువ్వు ఒంటరిగా ఎక్కడికి వెళ్ళకు. ఎక్కడైనా వెళ్ళాలనిపిస్తే మేఘనకు చెప్పు, తీసుకెళ్తుంది అంటూ షాప్కి వెళ్ళాడు. కాసేపటికి అమ్మ బయట గుమ్మం మీద కూర్చొని ఉంటానని మేఘనతో చెప్పి బయటకు వెళ్ళి కూర్చుంది. కానీ ఉదయం కొడుకు చెప్పిన మాటలు మర్చిపోయింది. బయట కూర్చొని ఉండగానే అమ్మ తన ఇల్లు ఎక్కడుందో మర్చిపోయి అటూ ఇటూ తిరుగుతూ నా ఇల్లు ఎక్కడుంది, ఎలా ఇంటికి చేరుకోవాలి అనుకుంటూ రెండు వీధులు దాటి వెళ్ళిపోయింది. కాసేపటికి భయంతో ఏడవసాగింది. సాయంత్రమైన మేఘన అమ్మ జాడ గురించి ఆరా తీయలేదు. నరేష్ ఇంటికి వస్తున్నప్పుడు కొంతమంది ఒక వృద్ధురాలిని అడుగుతూ ఉన్నారు. అమ్మా, నువ్వెక్కడ ఉంటావు? ఏడవకండి. అంతలో నరేష్ దగ్గరికి వెళ్ళి చూసేసరికి తల్లి ఉంది అక్కడ. అమ్మతో కలిసి ఇంటికి వచ్చిన నరేష్ ఆమెను తిట్టడం మొదలుపెట్టాడు. అమ్మా, చెప్పే వెళ్ళాను కదా, ఎక్కడికి వెళ్ళకని, ఎందుకు వెళ్ళావు? పక్కనే నిలబడి ఉన్న మేఘన వైపు చూస్తూ, అమ్మ మానసిక పరిస్థితి బాగోలేదని తెలిసి కూడా అమ్మని ఎందుకు వదిలేశావు? అప్పుడు మేఘన, రోజంతా షాప్కి వెళ్ళిపోతారు మీరు, మీ మతిమర్పు అమ్మ బాధ్యత నా మీద వదిలేసి వెళ్ళిపోతారు. ఆవిడేమో నా మాట వినదుగా. తిట్టాలనుకుంటే ఆవిడను తిట్టండి, నన్ను కాదు అన్నది. కొడుకు కోడలు ఇంటికి వచ్చిన తర్వాత అమ్మ పరిస్థితి మరింత దిగజారింది. ఇప్పుడు అమ్మకు మతిమరుపు ముదరటం వల్ల కొన్నిసార్లు తినిందో లేదో కూడా మర్చిపోయేది. అలాగే ఒక్కొక్కసారి మేఘన కూడా ఆమెకు ఆహారం ఇచ్చేది కాదు. ఇదే అదనుగా మేఘన అత్తయ్యతో వేలిముద్ర వేయించి గ్రామంలో ఉన్న ఇంటిని తన పేరున రాయించుకుంది. ఈ విషయం భర్తకు కూడా తెలియనివ్వలేదు మేఘన. ఒకరోజు మేఘన స్నేహితులు ఇంటికి వస్తున్నారని స్నాక్స్ తయారు చేసే బాధ్యత అత్తయ్యకు అప్పగించింది. అత్తయ్య, ఈరోజు నా స్నేహితులు ఇంటికి వస్తున్నారు, వాళ్ళ కోసం టీ మరియు సమోసా వండండి అన్నది. అనారోగ్యంతో ఉన్న అమ్మ ఎలాగోలా స్నాక్స్ రెడీ చేసి టేబుల్ మీద పెట్టింది. అందరూ తినటం మరియు టీ తాగటం ప్రారంభించిన వెంటనే, ఛీ థూ, ఏంటి మేఘనా ఇది? మీ అత్తగారు ఏం వండింది? మమ్మల్ని ఇంటికి పిలిచింది ఇందుకేనా? అసలు విషయం, మతిమరుపు కారణంగా సమోసాలో ఉప్పుకు బదులుగా పంచదార, టీలో పంచదారకు బదులుగా ఉప్పు వేసింది. కోపంతో మేఘన అందరి ముందు అత్తయ్యపై విరుచుకుపడింది. ఒక్క పని సరిగ్గా చేయటానికి చేతకాదు మీకు, నా స్నేహితుల ముందు పరువు తీశారు అంటూ, ఈ దరిద్రం నన్ను ఎప్పుడు వదులుతుందో అంటూ పెద్ద పెద్ద మాటలే మాట్లాడింది. కొంతసేపటికి స్నేహితులంతా వెళ్ళిపోయారు. లోపలికెళ్ళి చూసేసరికి అత్తగారు మనవడితో ఆడుకుంటున్నారు. ఎన్నిసార్లు చెప్పాను నా కొడుకును ముట్టుకోవద్దని అంటూ వెంటనే తన కొడుకును అత్తయ్య చేతిలో నుంచి తీసుకుని వంటింట్లోకి వెళ్ళింది మేఘన.
అక్కడ గ్యాస్ ఆన్లోనే ఉంది. స్టవ్ మీద వేడి నూనె వేడివేడిగా పొగలు కక్కుతోంది. వెంటనే మేఘన స్టవ్ కట్టేసి తన గదిలోకి వెళ్ళి ఆలోచనలో పడింది. ఇలా అయితే నా వల్ల కాదు, ఏదో ఒకటి చేయాలి అని. మరుసటి రోజు ఉదయం నరేష్ షాప్కి వెళ్ళగానే మేఘన అత్తయ్య దగ్గరకు వచ్చి, అత్తయ్య, ఈరోజు దగ్గరలోని కృష్ణుడి గుడికి వెళ్దాం, చాలా రోజుల నుండి అడుగుతున్నారు, నేను తీసుకెళ్తాను అన్నది. కోడలి ఆలోచన పసిగట్టని అత్తయ్య సంతోషంగా ఒప్పుకుంది. పార్వతమ్మ ఈ ఇంటికి వచ్చినప్పటి నుండి ఇంత ఆనందంగా కనిపించటం ఈరోజే మొదటిసారి. మరి ఇన్ని రోజుల తర్వాత గుడికి వెళ్తుంది కదా, అందుకే. ఊరి చివర్లో ఉన్న గుడికి చేరిన తర్వాత ప్రదక్షిణలు చేయించి మేఘన అత్తయ్యను ఒక మూల కూర్చోబెట్టింది. అత్తయ్య, ఇక్కడే కూర్చోండి, నేను ప్రసాదం తీసుకొని వస్తాను అంటూ ప్రసాదం తీసుకొని పార్వతమ్మను గుడి వద్దే వదిలేసి వచ్చిన ఆటోలోనే తిరిగి ఇంటికి వెళ్ళిపోయింది. అయితే మధ్యాహ్నం వరకు మేఘన తిరిగి రాలేదు. పార్వతమ్మ ఆకలి దాహంతో కూర్చుని ఉండిపోయింది. దేవాలయానికి వచ్చిన వారు ఎవరో ప్రసాదం ఇవ్వగానే తినింది. మెల్లగా గుడి మెట్లపై కూర్చుంది. గుడి ఆవరణలో పార్వతమ్మను చాలాసేపటి నుంచి గమనిస్తున్నారు పూజారి గారు. గుడి మూసేసే సమయమయ్యింది. పార్వతమ్మ దగ్గరగా వెళ్ళి ఆమెను అడిగాడు, మీరు ఎక్కడి నుండి వచ్చారు మరియు మీ పేరేమిటి అన్నాడు. పార్వతమ్మ తన పేరు కూడా మర్చిపోయింది. కేవలం నరేష్, సీనయ్య తన భర్త పేరు మాత్రమే ఆవిడకు గుర్తున్నాయి. ఈ రెండు పేర్లను మాత్రమే చెప్పగలుగుతుంది. పూజారి గారు కొంత సమయం వేచి చూశాడు. కానీ ఎవరూ రాకపోవటంతో న్యూస్ ఛానల్కు ఫోన్ చేసి సమాచారం అందించగా కొద్దిసేపటికే న్యూస్ రిపోర్టర్ తెలిసిన స్వచ్ఛంద సంస్థ కార్యకర్తలతో పాటు ఆలయానికి చేరుకున్నారు. విలేఖరి అమ్మను ప్రశ్నలు వేస్తూనే ఉన్నాడు. కానీ పార్వతమ్మ ఏమీ చెప్పలేకపోయింది. కొడుకు పేరు, భర్త పేరు తప్ప ఏమీ చెప్పట్లేదు. ఇక పార్వతమ్మను వీడియో తీసి ఛానల్లో షేర్ చేశాడు రిపోర్టర్. ఇక అటు సాయంత్రం నరేష్ షాప్ నుండి ఇంటికి వచ్చాడు. ఇంట్లో అమ్మ కనపడలేదు. అమ్మ ఎక్కడికి వెళ్ళింది అని మేఘనను అడిగాడు. నాకేం తెలుసు మీ అమ్మ ఎక్కడికి వెళ్ళిందో, చెప్పకుండా ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోతుంటుంది. నేను విసిగిపోయాను ఆవిడతో. ఎలాగైతేనేమి ఇంటి నుండి వెళ్ళిపోయి ఒక మంచి పని చేసింది. ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నావు మేఘన? అనారోగ్యంతో ఉన్న అమ్మపై జాలి లేదా నీకు? ఎక్కడికెళ్ళిందో ఇప్పుడు ఎక్కడ ఉందో, ఏ స్థితిలో ఉందో, దేవుడా ఇప్పుడు నేనేం చేయాలి అని తల్లి గురించి చింతిస్తూ కాసేపటికి తనను తాను నిగ్రహించుకుంటూ అమ్మ కోసం వెతకటానికి బయలుదేరాడు. పార్వతమ్మకు సంస్థ సభ్యులు భోజనం ఇచ్చారు. అప్పటికే ఆకలితో బాధపడుతున్న పార్వతమ్మ చాలా తొందర తొందరగా తినేసింది. న్యూస్ రిపోర్టర్ అమ్మ వార్త ఛానల్లో వేయించాడు. వీడియో చూసిన ఎవరో వచ్చి రిపోర్టర్కు అమ్మ ఇంటి అడ్రస్ ఇచ్చారు. న్యూస్ రిపోర్టర్ వాలంటీర్ ఆర్గనైజేషన్ వాళ్ళు అమ్మతో కలిసి ఇంటికి వెళ్ళారు. ఇంట్లో రకరకాల వస్తువులు ఇచ్చి పిల్లవాడిని ఆడించటానికి మేఘన ప్రయత్నిస్తూనే ఉంది. కానీ ఆ పిల్లవాడు ఊరుకోవట్లేదు. తలుపు దగ్గర నానమ్మని చూడగానే ఆమె వైపు చూస్తూ పాకుతూ నానమ్మ వద్దకు వెళ్ళాడు. వెంటనే పార్వతమ్మ మనవడిని ఎత్తుకుని ముద్దాడింది. కానీ అత్తయ్యను చూసి మేఘన ఆశ్చర్యపోయింది. తిరిగి ఎలా వచ్చింది అని ద్వేషంతో చూస్తూ ఉంది. మతిమరుపు కారణంగా ఇక ఎప్పటికీ అత్తగారు తిరిగి రాదు అనుకుంది మేఘన. ఇంటికి వచ్చిన విలేకరులు, సంస్థ సభ్యులు మేఘన వద్ద నుండి నరేష్ మొబైల్ నంబర్ తీసుకుని ఫోన్ చేశారు. వెంటనే ఇంటికి చేరుకోవాలని చెప్పారు. కొద్దిసేపటికి నరేష్ ఆందోళనగా ఇంటికి చేరుకున్నాడు. అమ్మను క్షేమంగా చూసేసరికి అమ్మా ఎక్కడికి వెళ్ళావు అంటూ వెక్కి వెక్కి ఏడ్చాడు. రిపోర్టర్ మేఘనను విచారిస్తున్నారు. మేఘన అత్తయ్యను తీసుకెళ్లి ఊరి బయట ఉన్న దేవాలయంలో వదిలేసిందనే నిజాన్ని నరేష్కు చెప్పారు. కానీ మేఘన ఒప్పుకోలేదు. ఎలాంటి రుజువు లేకుండా మీరు ఇలా ఎలా మాట్లాడుతున్నారు అన్నది. కొద్దిసేపటికి అక్కడికి పోలీసులు కూడా వచ్చారు. పోలీసులతో పాటు మేఘనను దేవాలయానికి తీసుకువెళ్లిన ఆటో డ్రైవర్ని చూసిన మేఘనకు భూమి కంపించింది. పోలీస్ విచారణ సమయంలో మేఘన గ్రామ ఇంటిని తన పేరు మీద రిజిస్టర్ చేయించుకున్నట్టు అంగీకరించింది. ఈ విషయం విన్న నరేష్ తన చెవులను తానే నమ్మలేకపోయాడు. ఆకాశమే తలమీద పడ్డట్టనిపించింది అతనికి. వృద్ధాప్యంలో అత్తగారిని వేధించినందుకు గాను మేఘనను పోలీసులు అరెస్టు చేయటానికి సిద్ధమయ్యారు. కానీ నరేష్ వాళ్లను బతిమలాడి కుటుంబ విషయాన్ని నేను పరిష్కరించుకుంటాను, ఇంకోసారి ఇలా అవ్వదు అని మాట ఇచ్చాడు. సరే, మీరు మీ అమ్మను ఏ విధంగా చూసుకుంటున్నారో చూసుకునే బాధ్యత నేను స్వచ్ఛంద సంస్థ వాళ్ళకి ఇస్తున్నాను. ప్రతి వారం వాళ్ళు ఇంటికి వచ్చి మీ అమ్మను కలిసి వెళ్తారు. కానీ ఇంకోసారి ఇలాగే అయ్యిందంటే మీ ఇద్దరినీ వదలం అంటూ అందరూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. మీ అమ్మగారు నన్ను ఈ జన్మలో వదలదంటూ అత్తగారి గురించి అవహేళనగా మాట్లాడుతున్న మేఘనను చాచి చంప మీద కొట్టాడు నరేష్.
నీకెంత ధైర్యం, నన్ను కొడతావా అంటుండగానే అప్పుడే ఎక్కడ చూశావు నా ధైర్యం అంటూ ఇంకో చెంప పగలగొట్టాడు. నీ వల్లే నేను మా అమ్మా నాన్నకి దూరంగా ఉండిపోయాను. మొదట్లోనే నీ నోరు మూయించినట్లయితే ఈరోజు మా అమ్మకు ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఇప్పుడు అమ్మ అనారోగ్యంగా ఉన్నప్పుడు కూడా నువ్వు ఇలా చేస్తావని అనుకోలేదు. అమ్మా, నన్ను క్షమించమ్మా. నేను మొదటి నుండి మేఘన ఇష్టారాజ్యాన్ని అదుపులో ఉంచుకుంటే, నేను మీ వద్దే గ్రామంలో ఉండి ఉంటే ఈరోజు అసలు ఈ పరిస్థితి వచ్చేది కాదు అంటూ నరేష్ కళ్ళల్లో నుంచి నీళ్లు కారటం మొదలయ్యాయి. మేఘన, అమ్మకు మతిమరుపు ఉండటం మంచిది కాదు. అయినా అందులో ఒక మంచి కూడా ఉంది. నువ్వు ఆమె పట్ల చేసిన దుర్మార్గపు పనులు ఆవిడకు ఎప్పటికీ గుర్తుండవు. మానవత్వమే లేని నీలాంటి ఆడదాన్ని చూస్తుంటే సిగ్గుగా ఉంది. ఛీ అంటూ వెళ్ళిపోయాడు. భర్త మాటలు వింటూ మేఘన సిగ్గుతో తల వంచుకుని నిలబడింది. మేఘన కళ్ళు పైకెత్తి అత్తయ్య వైపు చూసింది. ఆవిడ పిల్లవాడితో ఆడుకుంటోంది. మేఘన తను చేసిన పనులకు పశ్చాత్తాపపడుతోంది. అత్తయ్య పాదాలకు తాకి ఎదురుగా నిలబడి కోడలి కన్నీళ్లను చూసి జరిగింది ఏమీ గుర్తులేని పార్వతమ్మ కోడల్ని కౌగలించుకుంది. అప్పటి నుండి మంచి కోడలు, మంచి భార్య మరియు మంచి తల్లి కావాలని మేఘన ప్రయత్నిస్తూనే ఉంది. ఎప్పటికైనా మేఘనను భర్త క్షమిస్తాడనే కోరుకుందాం. ఈ కథ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe Telugu Kathamalika. ఈ కథను ఓనర్ దగ్గర పర్మిషన్తో వేయటం జరిగింది. వేరెవరైనా మళ్ళీ ప్రసారం చేసినచో వాళ్ళ మీద కాపీరైట్స్ వేయబడతాయి.